ఉనికికి శూన్యానికి మధ్య ఉండేదాన్ని జీవితం అంటారు. ఉనికి, శూన్యము, ఈ రెండింటి మధ్య ఉండేదాన్ని జీవితం అంటారు. ఉనికి అంటే ఉండటం, శూన్యం అంటే లేకపోవటం. ఉండటం, లేకపోవటం. ఇంకా ఇదే జీవితం. ఎవరికైనా కూడా ఇదే జీవితం. ఈ రెండింటితో ముడిపడి ఉన్న ఇంకొక రెండు పదాలు లేక భావాలు ఏంటంటే ఆగమనం, నిర్గమం. ఆగమనం అంటే రావటం, నిర్గమం అంటే వెళ్ళటం లేకపోతే పోవటం. మళ్ళీ జీవితంలో కూడా ఇవి రెండు ముఖ్యమైనవి, ఆగమనం, నిర్గమం. సో నాలుగు పదాలు, రెండే భావంలో నాలుగు పదాలు: ఉనికి, శూన్యము, ఆగమనం, నిర్గమం. వీటి చుట్టే జీవితం తిరుగుతూ ఉంటుంది. ఉనికి అంటే ఉండటం. ఉండటం ఎక్కడ మొదలవుతుంది అని మనం ఆలోచన చేస్తే మామూలు భావంలో జననంతో ఉనికి మొదలవుతుంది అనుకుంటాం. అంటే పుట్టడంతో జీవితం మొదలవుతుంది అని అనుకుంటాం. మళ్ళీ ఆగమనం కూడా జననంతోనే మొదలవుద్ది అని మనం అనుకుంటాం. అంటే ఇప్పుడు ఈ భూమి మీద మనం జనించాం అంటే భూమి మీదకి మనం ఏతించాం, ఆగమనం. మళ్ళీ ఒకవేళ మన జీవితం పరిసమాప్తమైతే అది నిర్గమం లేకపోతే శూన్యం అని అలా అనుకుంటాం. సో ఆగమనాన్ని, నిర్గమాన్ని, ఉనికిని, శూన్యాన్ని వీటన్నింటిని కూడా చాలా జాగ్రత్తగా మన ముందు నిలిపి ఈ రెండింటిలో ఉన్న దేవుని ప్రేమను, దేవుని మర్మాన్ని బయలుపరిచి యేసు సిలువలో మరణించాడు. అక్కడి నుంచి మనకు విశ్వాసాన్ని అనుగ్రహించాడు. కనుక 40 దినాల శ్రమల దినాన్ని మనం ఆచరించటానికి ఒక మార్గాన్ని ఆయన ఏర్పరిచి వెళ్ళాడు. ఉనికి అంటే ఉండటం అన్నాం కదా, లేకపోతే ఉనికిని జననంతో మొదలు పెట్టుకున్నాం కదా.
జననానికి ముందు మనం ఎక్కడ ఉన్నాం, మన ఉనికి ఏమై ఉన్నది? ఇది పెద్ద ప్రశ్న. మళ్ళీ తాత్వికంగా అంటే ఫిలసాఫికల్గా అలా ఆలోచన చేయొద్దు. మామూలుగా పెద్ద భావనలైనా మనకు అర్థమయ్యేటట్టే చెప్పుకుందాం. నేను లేకపోతే నువ్వు మీ అమ్మ కడుపున పడకముందు లేవు, ఉన్నావా? లేవు అని మనం అంటాం కదా. అమ్మ కడుపున పడకముందు మనము లేవు. అమ్మ కన్న తర్వాత మనం ఉంటాం. అమ్మ కన్న తర్వాత మనం ఉంటాం. మరణం మనల్ని పలకరించాక మనం ఉండం. మరణం మనల్ని పలకరించాక మనం ఉండం. ఇంతవరకే ఇందాక చెప్పుకున్న మాటలన్నీ, ఉనికి అంటే ఉండటం, శూన్యం అంటే ఉండకపోవటం లేకపోతే లేకపోవటం, ఆగమనం అంటే భూమి మీదకి రావటం, నిర్గమం అంటే మళ్ళీ వెళ్ళిపోవటం. కానీ జీవితం వీటికి మాత్రమే పరిమితమై లేదు. అది సిలువలో ప్రభువారు మనకిచ్చిన ఒక గొప్ప నిరీక్షణ లేక ఒక మంచి విశ్వాసము ఏంటంటే, ఉనికికి శూన్యానికి మధ్య ఉన్నది మాత్రమే జీవితం కాదు. ఉనికికి పూర్వము నువ్వున్నావు, శూన్యం ఆవల కూడా నువ్వుంటావు. ఉనికికి పూర్వము నువ్వున్నావు, శూన్యానికి ఆవల కూడా నువ్వుంటావు, లేకపోతే మనం ఉంటాం. అది ప్రభువారు సిలువలో మనకు అందించిన ఒక అద్భుతమైన సత్యం. ఉనికికి పూర్వం నేను ఎక్కడున్నాను, లేకుంటే నువ్వు ఎక్కడున్నావు? మళ్ళీ మామూలుగానే తాత్విక చింతన కాకుండా మామూలుగానే చెప్పుకుందాం. నేను పుట్టక ముందు నేను ఎక్కడున్నాను అని అంటే మా అమ్మలో మా నాన్నలో ఉన్నాను, అంతేనా? మా అమ్మలో ఉన్నాను, మా నాన్నలో కూడా ఉన్నాను. అంటే నా ఉనికి మా అమ్మ కడుపులో నుంచి బయటకు వచ్చి అప్పుడు మొదలవలా. అసలు మా అమ్మలో మా నాన్నలో నా ఉనికి ఉంది. వాళ్ళ ఉనికి వాళ్ళమ్మ వాళ్ళ నాన్నలో ఉంది. ఇంకా అలా ఒకటొకటి వెనక్కి వెళితే మళ్ళీ మన ముత్తవ్వ ముత్తాత వాళ్ళు ఉంటారు కదా, ఆదాము హవ్వలు, అక్కడికి వెళ్తాం. వాళ్ళ ఉనికి ఎక్కడుంది?
ఆత్మదేవునిలో ఉన్నది. వాళ్ళ ఉనికి ఆత్మదేవునిలో ఉన్నది. ఆత్మదేవుడు ఎక్కడున్నాడంటే ఆయన స్వయంభూ, తనకు తానుగా ఆవిష్కరించబడిన వాడు, లేకపోతే ఆయనే జీవానికి మూలం. కనుక యేసు సిలువలో మరణించి ఉనికికి మూలం నేను, ఆ మూలమైన ఉనికిని మరణం శూన్యం చేస్తుంది అని ప్రపంచం భయపడుతూ వచ్చింది, ప్రజలందరూ భయపడుతూ వచ్చారు. ఆ శూన్యం ఎలా ఉంటుంది, శూన్యం ఆవల జీవితం ఎలా ఉంటుంది, దానిని మీకు నిరీక్షణతో అందించటానికి నేను సిలువలో మరణించాను అన్నాడు. శూన్యము అనేది నాకు తెలిసి ఉండదు అనే అనుకుంటాను నేను. అంటే నాకున్న కొద్దిపాటి అనుభవంలో శూన్యము అనేది లేకపోతే వ్యాక్యూమ్ అనేది ఉండదు. నేను ఫిజిక్స్ చదవలేదు, అందుకని నాకు తెలియదు. ఫిజిక్స్ చదివే వాళ్ళు దాని గురించి కొంచెం ఎక్కువ చెబుతారు. శూన్యము అనేది ఉండదు. శూన్యం అనేది ఎందుకు ఉండదంటే, శూన్యం ఆవల కూడా మళ్ళీ ఉనికి కొనసాగుతూనే ఉంటుంది. దాని దగ్గరికి తర్వాత వద్దాం. ఇక్కడ నుంచి ఈ మాటలు చెప్పుకున్నాక ఇక్కడ నుంచి ఒకసారి కల్వరి శిలువ దగ్గరికి వెళ్దాం. ఇది ఉనికికి శూన్యానికి, ఆగమనానికి నిర్గమానికి మధ్య ఉన్న ఆ జీవితాన్ని గురించి మాట్లాడుకోవటానికి ఒకసారి ప్రభువారి కల్వరి శిలువ దగ్గరికి వెళ్దాం. కల్వరి శిలువలో కుడివైపున ఎడమవైపున ప్రభువారితో పాటు మరొక ఇద్దరు నేరస్తులు శ్రమ పడుతూ ఉన్నారు, వేలాడదీయబడి ఉన్నారు. ముగ్గురు ఉన్నారు. ఒకరేమో ఆపాదిత నేరస్తులు అంటారు. అంటే నేరం వారి మీద ఆపాదించబడింది. వారు నేరస్తులు కాదు, ప్రభు నేరస్తుడు కాదు, కానీ నేరస్తుడు అనే ఒక ఆ మాటని, లేకపోతే నేరస్తుడు అనే ఆ నిందను ఆయన మీద వేసి ఆపాదిత నేరస్తునిగా ఆయనను వేలాడదీశారు. మిగిలిన ఇద్దరున్నారే, మిగిలిన ఇద్దరు కూడా నేరస్తులే. వాళ్ళు కరడు కట్టిన నేరస్తులు, మళ్ళీ నిజమైన నేరస్తులు. నిజమైన నేరస్తులు మేము అని వాళ్ళు వారి మాటల్లోనే చెప్పుకుంటారు. సో ముగ్గురున్నారు. ఇక్కడ పరిస్థితి ఏంటంటే ముగ్గురు ఉనికిని కలిగి ఉన్నారు సిలువలో, మరికొద్ది సేపట్లో శూన్యం కాబోతూ ఉన్నారు.
ఉనికిలో ఉన్నారు సిలువలో, కానీ మరికొద్ది సేపటిలో, కొన్ని గంటలలో వారు శూన్యం కాబోతూ ఉన్నారు. శూన్యం కాబోతూ ఉన్నారు. శూన్యం అంటే లేకపోవటం. శూన్యం అంటే లేకపోవటం. ఉన్నారు, లేకపోవటం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. అక్కడున్న సంభాషణ. భూమి మీద మనిషి శూన్యం కావటానికి ఎప్పుడూ ఇష్టపడ్డు. వెడలిపోవాలని, నిర్గమించాలని ఎవరు ఆశపడరు. శూన్యం కావాలని ఎవరు ఇష్టపడరు. ఏ మనిషికైనా ఉన్న ఒకే ఒక ఆశ ఏంటంటే ఈ జీవితాన్ని కొనసాగించాలి, అంతే. ఈ జీవితాన్ని కొనసాగించాలి అంటే మనిషికున్న ఒకే ఒక పెద్ద ఆశ ఏంటంటే ఏదో ధనం సంపాదిద్దాం, అధికారం సంపాదిద్దాం, ఆస్తులు అంతస్తులు నిర్మించుకుందాం, ఇవి కాదు. బ్రతికుంటే బలుసాకు తిని బ్రతకొచ్చు అని సామెత ఉంది. లేకుంటే ఊపిరుంటే ఉప్పుగల్లు అమ్ముకొని బ్రతకొచ్చు. అంటే ఏది ముఖ్యం? ఊపిరి లేకపోతే బ్రతుకే. అంటే మనిషికున్న ఒకే ఒక గొప్ప ఆశ అందరికీ, నాకు ఆశ లేదయ్యా అని ఎవరన్నంటే అసలు వాళ్ళు ధన్యులు, వాళ్ళ కాళ్ళు మొక్కాలి. అయ్యా నాకు బ్రతుకు మీద ఆశ లేదు అని ఎవరన్నా అంటే నిజంగా ఇది హృదయపూర్వకంగా అంటే వాళ్ళ కాళ్ళు మొక్కాలి. అయితే ఇక్కడ ఒక మాట జ్ఞాపకం చేసుకుందాం. బైబిల్లో ఏముంటుందంటే, ఆశపడిన హృదయాన్ని తృప్తిపరిచేవాడు దేవుడు. మనం ఈ మాట చెప్పుకొని మిగిలిన ఆశలన్నింటికీ ఈ మాట చెప్పుకుంటాం. ఏది మనకేమైనా కావాలంటే, నేను ఇదిగో ఇప్పుడు పిల్లలు ఎగ్జామ్స్ రాస్తూ ఉన్నారుగా, నేను మంచి డిస్టింక్షన్లో పాస్ కావాలని అనుకుంటున్నాను అని, యేసయ్యా నువ్వు ఆశపడేవారి హృదయాలను తృప్తిపరిచేవాడివి కదా, కాబట్టి నాకు మంచి మార్కులతో ఉత్తీర్ణత అనుగ్రహించు తండ్రి అని అనుకుంటాను. కానీ అన్నిటికంటే పెద్ద ఆశ ఏంటి? బ్రతకటం. అన్నిటికంటే పెద్ద ఆశ బ్రతకటం. సరిగ్గా ఈ ఆశని వీళ్ళిద్దరూ వ్యక్తపరిచారు. ఏది? ప్రభువారికి కుడివైపున, ప్రభువారికి ఎడమ వైపున ఉన్న ఇద్దరు దొంగలకు కూడా ఈ ఆశే ఉన్నది. కొంచెం వాళ్ళని మనం జాగ్రత్తగా ఆ సన్నివేశంలోనికి వెళ్దాం. ఒకడేమంటున్నాడు? ప్రతికూలతలో నుంచి ఏం మాట్లాడుతున్నాడు? అసలు నీ గురించి ఈ చుట్టుప్రక్కల ఉన్న వాళ్ళు చెబుతున్న మాటలు వింటూ ఉంటే మాకేం అర్థం కావటం లేదు. నువ్వేందో 5,000 మందికి అన్నం పెట్టావంట, చచ్చిపోయిన వాళ్ళని చెయ్యి అలా పెట్టి లేపావంట, 4 దినాలు సమాధిలో ఉన్నవాడిని పేరు పెట్టి పిలిచావంట, ఇవన్నీ చెబుతా ఉన్నారు. నువ్వేమో మాతో పాటు ఇదిగో సిలువలో వేలాడుతూ ఉన్నావు అని అవహేళన చేసినా వాడి ఆశను మాత్రం చంపుకోలే. ఏమన్నాడు? ఇదేదో నువ్వు కూడా దిగొచ్చి మమ్మల్ని కూడా దించితే మేము బ్రతుకుతాం కదా. వాడి ఆశ అది. మనం వాడి హేళనే చూస్తాం కానీ వాడి హేళనలో ఏది ప్రతికూల నేరస్తుని హేళనలో వాడి ఆశ ఉంది, వాడి హృదయ ఆకాంక్ష ఉంది. నువ్వు చాలా గొప్పవాడు, నమ్మకం కూడా ఉంది. వీళ్ళందరూ చెబుతున్నారు నువ్వు చాలా గొప్పవాడు అని వీళ్ళందరూ చెబుతున్నారు కాబట్టి నువ్వు దిగిరా, నువ్వు దిగొచ్చి మమ్మల్ని కూడా దించేయి, నీతో పాటు ఉన్నాం కదా, అందుకని మమ్మల్ని కూడా దించు, మా మానాన మేము బ్రతుకుతాం. వాడి ఆశ అలాగే వ్యక్తపరిచాడు. అక్కడ మరొకడి సానుకూల ఆశను చూద్దాం. వాడేమంటాడు? వీడిని గద్దిస్తున్నాడు, మనం బ్రతకటం ఏందిరా, మనం చేసిన నేరానికి ఈ శిక్ష అనుభవించదగ్గదే, మనం ఖచ్చితంగా ఇది మనకు సరిపోయినది, ఈ శిక్ష మనకు సరిపోయినది అంటే మనం శూన్యం కావాల్సిందే, మనం వెళ్ళిపోవాల్సిందే. వాడు అంగీకరిస్తున్నాడు, ఇదిగో ఇంకా మన ఉనికి లేదు, కొన్ని గంటలలో కొన్ని ఘడియలలో మన ఉనికి శూన్యం కాబోతూ ఉన్నది, దానిని అంగీకరిద్దాం అని అక్కడ మళ్ళీ వాడి ఆశకు శూన్యానికి ఆవల ఉన్న పరిస్థితిని చూచాడు. అసలు అది మనం మామూలుగా చెప్పుకుంటాం కానీ ఆ దర్శనం ఉందే, ఇది దొంగ దర్శనం. నేరస్తుడు దొంగవాడు అని చెప్పుకుంటగా వాడి దర్శనం ఎంత గొప్పదంటే శూన్యానికి ఆవల ఒక మహత్తర జీవితాన్ని చూడగలిగాడు. నువ్వు నీ రాజ్యంతో వచ్చేప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో. ఆశ కాదా? బ్రతుకు మీద ఆశ, జీవితం మీద ఆశ. ఇదేంటంటే నా ఉనికి ఉన్నది, నా ఉనికి ఇంకా కొద్దిసేపట్లో శూన్యం కాబోతూ ఉన్నది, అది తెలుసు నాకు. కానీ శూన్యానికి ఆవల నా ఉనికి యొక్క కొనసాగింపు ఉన్నది, అది మహిమాన్వితమైనది. దాన్ని చూశాడు. ఎలా చూశాడో, అసలు ఆ దర్శనం ఎలా కలిగిందో మనకు అర్థం కాదు. ఇంకక్కడి నుంచి ఎంత సంతోషిస్తున్నాడో అంటే, నేను కల్వరి శిలువలో మరణించినా నా జీవితం ఇంతటితో సమస్య పోదు, నా ఉనికి ఇంతటితో ఆగిపోదు, నా నిర్గమం తరువాత నేను మరొక మహిమాన్విత రాజ్యములో ప్రవేశిస్తాను. దానికి ఈయన చేసిన వాగ్దానం ఉన్నది, ఆశపడిన హృదయాన్ని తృప్తిపరిచే దేవుడు.
వాడు ఆశని తృప్తిపరిచాడా లేదా? తృప్తిపరిచాడు. అసలు ఎంచక్కన్నాడు, నేడే నీవు నాతో కూడా పరదైసులో ఉందువు. వాడేమో నువ్వు వచ్చేప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోయా అన్నాడు. నువ్వు నీ రాజ్యంతో వచ్చేప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో. ఇవాళ కూడా మనం ప్రభు ప్రార్థన ఏం చెబుతాం? నీ రాజ్యము వచ్చునుగాక, వచ్చునుగాక. సరేలేరా, నా రాజ్యంలో నిన్ను జ్ఞాపకం చేసుకుంటాను అంటే ఇప్పటికి కూడా వాడి ఆశ తీరేది కాదు. ఏరా తీరేది కాదు. ఎందుకంటే మనం అందరం చెప్పుకుంటున్నాంగా, నీ రాజ్యము వచ్చునుగాక, వచ్చునుగాక. వాడు కూడా అన్నాడు, నీ రాజ్యము వచ్చునుగాక, నీ రాజ్యములో నన్ను నీవు జ్ఞప్తికి తెచ్చుకో అన్నాడు. కానీ ఆయన ఏమన్నాడంటే, అరే నీ ఆశ సహేతుకమైనదిరా, నీవు రక్తసిక్తమైన నా దేహంలో మహిమను చూచావు, ప్రభావాన్ని చూచావు. ఇది రక్తసిక్తమైన యేసు దేహములో దాగి ఉన్న నిత్యత్వాన్ని, మహిమను, ప్రభావాన్ని వాడు చూడగలిగాడు. ఇక్కడ ఆగి ఒకసారి కొంచెం వెనక్కి వెళ్ళి రక్తస్రావ రోగం కలిగిన ఆ స్త్రీ ఉందే, ఆ అమ్మాయి దగ్గరికి వెళ్దాం. ఆ అమ్మాయి దగ్గరికి వెళ్తే అక్కడ ప్రభువు వారు చెప్పిన మాట ఏంది? నన్ను ఎవరో తాకారు అని ప్రభావము నాలో నుండి వెళ్ళిపోయింది. ప్రభావము నాలో నుండి వెళ్ళిపోయింది. ఆయనతో పాటు కలిసి తిరిగిన శిష్యులు ఉన్నారు అక్కడ. పేతురు, యాకోబు, యోహాను, ఆంద్రియా, ఫిలిప్పు, బర్తలోమియా, తోమా, వీళ్ళందరూ అక్కడే ఉన్నారు. ఆయనతో పాటు 12 మంది చుట్టూ ఉన్నారు. వీళ్ళు కాక ఇంకా 70 మంది చుట్టూ ఉన్నారు. ఆయనను ప్రేమించిన శిష్యులు ఉన్నారు. అందరూ ఉన్నారు. కానీ ఆయన ప్రభావాన్ని ఎవరు అప్పుడు చూడలా. చూసారా? అప్పుడు చూడలా. ఇంకా పేతురు అంటాడు, అదేంటయ్యా ఎవరో నన్ను తాకారంటావింది, ఈ జనసమూహం ఒకళ్ళనొకళ్ళు తోచుకుంటూ నీ మీద పడుతూ ఉంటే ఎవరో నన్ను తాకారంటావింది, ఇది ఎలా అంటే, కాదురా, నా ప్రభావం నాలో నుంచి వెడలిపోయింది ప్రభావము. కానీ కల్వరి శిలువలో రక్తసిక్తమైన దేహంతో, ఒళ్ళంతా దున్నబడిన దేహంతో, ముళ్ళ కిరీటం నుంచి మిగిలిన వాళ్ళిద్దరికి ముళ్ళ కిరీటాలు లేవు, తల మీద ముళ్ళ కిరీటంలో నుంచి రక్తం ఓడుస్తూ ఉంటే వాడికి రక్తం కనపడుతుంది, వాడికి మహిమ కనపడుతుంది, ప్రభావం కనపడుతుంది. ఆ ప్రభావాన్ని పలకరించాడు. యేసును కాదు వాడు పలకరించింది, ఆ ప్రభావాన్ని పలకరించాడు. నువ్వు నీ రాజ్యంతో వచ్చేప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో. కానీ అప్పుడు ఆయన చేసిన వాగ్దానం వ్యర్థం కాలేదు. ఆశపడిన హృదయాన్ని తృప్తిపరిచే దేవుడు, నేడే నువ్వు నాతో కూడా పరదైసులో ఉంటావు.
ఇక్కడి నుంచి ముందుకెళ్దాం. ఇక ఆ మాట అన్న తర్వాత వాడి దృష్టి అంతా పరదైసు మీదే ఉండి ఉంటుంది. ఇప్పుడు ఎలక్షన్ రోజులు కదా, అంటే ఎలక్షన్ కోడ్లో మాట్లాడకూడదేమో, ఇప్పుడు ఎలక్షన్ రోజులు కదా. ఈ ఎలక్షన్లో నిలబడ్డ వాళ్ళకి వాళ్ళ దృష్టి అంతా ఎక్కడ ఉంటుంది? అసెంబ్లీ మీద. అసెంబ్లీలో ఒకవేళ నేను మంత్రిని అవుతానేమో, లేకుంటే ఏమవుతానో, దృష్టి అంతా వాడు కళ్ళు మూసుకున్నా కళ్ళు తెరిచినా అసెంబ్లీ గోడలే కనపడతా ఉంటాయి, ఇంకా అవే కనపడతా ఉంటాయి. సహజమే కదా, సహజమే. అలాగే నేడే నీవు నాతో కూడా పరదైసులో ఉన్నావు అనగానే ఇంకా వాడి దృష్టి అంతా ఖచ్చితంగా పరదేశం మీదే ఉంటుంది. ఎందుకంటే వాడు శూన్యం కాబోతున్నాడు, ఇంకా కొద్ది క్షణాలలో, కొన్ని క్షణాల్లో శూన్యం కాబోతా ఉన్నాడు. కానీ శూన్యానికి ఆవల ఉన్న నిరీక్షణను, శూన్యానికి ఆవల ఉన్న మహిమను, ప్రభావాన్ని వాగ్దానంగా పొంది ఇంకా ఆ వాగ్దానంతో వాడు సంతృప్తి పడతా ఉన్నాడు. ఇంకా వాడికి బాధ అది ఏం తెలియదు. ఇక్కడ ఇంకో సంగతి చెప్పుకుందాం. ప్రభు వారు మరణించారు. సప్త పలుకులు పలికి నా ఆత్మను నీ చేతికి అప్పగిస్తున్నాను తండ్రి అని అప్పగించేసి తలవాల్చి మరణించాడు. మరణించిన ప్రభు వారిని బళ్ళింతో ప్రక్కలో పొడిచారు. బ్రతుకున్న ప్రభువును పొడవల, అంతేనా? మరణించిన తర్వాత చనిపోయాడా లేదా నిర్ధారించుకోవటానికి విగత జీవుడైన ప్రాణం పోయిన ప్రభువుని ప్రక్కలో పొడిచారు. మనం ఎప్పుడు నీ ప్రక్కలో బళ్ళెం పొడిచారని ఎంత తక్కువ పాట పాడుకుంటూ ఉంటాము. చచ్చిన తర్వాత నొప్పే ఉంటుంది, అందుకంటే నిప్పంతా పడ్డాడు ఆయన, ఇంకేముంటుంది? ప్రక్కలో పొడిచారు. కానీ ప్రభువు ప్రక్కలో పొడిచిన తర్వాత జరిగిన అతి క్రూరమైన బాధాకరమైన అంశం ఏంటంటే వాళ్ళ మోకాళ్ళు పగలగొట్టారు. దాని గురించి మనం ఆలోచన చేయం. వాళ్ళ మోకాళ్ళు సుత్తి పెట్టి పగలగొట్టారు. మోకాళ్ళు పగలగొడుతుంటే మామూలా, వాళ్ళు మోకాళ్ళు పగలగొట్టారు. ఇప్పటిదాకా కల్వరి శిలువలో వాళ్ళు పడుతూ వచ్చిన బాధ ఒకెత్తు, ఇంకా ఆ కొద్ది క్షణాలు అంటే వాళ్ళు చనిపోవాలి, ఏది వాళ్ళు శూన్యం కావాలి. వాళ్ళని శూన్యం చేయడానికి వాళ్ళ మోకాళ్ళని పగలగొట్టారు, చితగ్గొట్టారు. నేను అనుకుంటాను, అనుకోవటమే, నేను అనుకుంటాను వాడికి మోకాళ్ళ దెబ్బలు, మోకాళ్ళ మీద ఆ సుత్తితో కొడుతుంటే ఆ దెబ్బలేమీ ఆనుండవు అనుకుంటా. అరే తొందరగా కొట్టురా, తొందరగా చచ్చిపోతే నేను అసెంబ్లీకి వెళ్ళిపోతాను, అంతేగా. నేను తొందరగా చచ్చిపోతే ఇదిగో పరదైసుకి వెళ్ళిపోతాను, పరదైసులో ఆయనతో కూడా ఉంటాను, ఎందుకంటే నేడే నీవు నాతో కూడా పరదైసులో ఉంటావు అన్నాడు. ఈయన వెళ్ళిపోయాడు.
ఈయన వెళ్ళిపోయాడు. ఈయన్ని ప్రక్కలో పడిస్తే బహుశా వాడు నవ్వుకొని ఉండాలి, అరే ఆయన పరదైసుకి వెళ్ళిపోయాడు రా, ఎందుకంటే వాడు మహిమ దర్శనాన్ని చూశాడు. అవునా? యేసు మహిమను కల్వరి శిలువలో చూడగలిగాడు. అందుకనే ఎంతో చక్కగా నువ్వు నీ రాజ్యంతో వచ్చేప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో. అరే నీ రాజ్యం వచ్చిన దాకా ఎందుకురా, ఇప్పుడే నాతో, ఇవాళే నువ్వు నాతో కూడా అంటానంటే వెళ్ళిపోయాడు. అదిగో ఆయన వెళ్ళిపోయాడు, నేను కూడా తొందరగా వెళ్ళిపోతే నేను కూడా ఆయన దగ్గరికి వెళ్ళిపోతాను అని ఎంత ప్రేమతో ఎంత ఉత్సుకతో ఆ బాధను భరించి తొందరగా తొందరగా ప్రాణం పోతే నేను కూడా అక్కడికి వెళ్ళిపోతాను. ఇప్పుడు మళ్ళీ మొదటికి వద్దాం. శూన్యము ఉండదు, శూన్యానికి ఆవల మహిమాన్వితమైన జీవితం ఉంటుంది, శూన్యానికి ఆవల ప్రభావంతో కూడిన పరిస్థితి ఉంటుంది. ముందుకొస్తే ఉనికి, ఉనికి మన ఉనికి ఎక్కడి నుంచి ప్రారంభమైంది? ఆత్మదేవునిలో నుంచి ప్రారంభమైంది. అదే చెప్పుకున్నాం కదా, నేను మా అమ్మ కడుపున పడకముందు మా నాన్నలో ఉన్న, మా అమ్మలో ఉన్న, వాస్తవా కాదా? మా అమ్మలో ఉన్న, మా నాన్నలో ఉన్న, వాళ్ళు వాళ్ళమ్మ వాళ్ళమ్మ వాళ్ళమ్మ, అక్కడి నుంచి అవ్వమ్మ ఆదాము దగ్గర ఉన్నారు, అక్కడి నుంచి ఆత్మదేవుని దగ్గరికి వెళ్ళారు. అంటే నా ఉనికి అక్కడ ఉన్నది. ఆ ఉనికి మూలాన్ని వాడు సిలువలో చూడగలిగాడు. ఆ ఉనికి మూలంలోకి తాను వెళ్ళగలిగాడు. నాతో పరదైసుకు రా అంటే శూన్యానికి ఆవల ఇంత మహిమ ఉన్నది అన్న సంగతి ఆ చివరి క్షణంలో గ్రహించి, అబ్బా మళ్ళీ నేను నా పూర్వపు ఉనికిలోనికి వెళుతూ ఉన్నాను. ఇక్కడికి ఆపేసుకుందాం. నేనేమంటున్నానంటే, శ్రమల రోజుల్లో కనీసం యేసు మహిమను అంతో ఇంతో దర్శించుకోగలుగుతున్నామా? ఆయన ప్రభావాన్ని మనం చూడగలుగుతున్నామా? అది ఆయన ప్రభావాన్ని చూడగలుగుతున్నామా? ఇది ఒక సవాల్. నన్ను అడిగితే ఒక సవాల్, ఒక సవాల్. పోనీ నీ రాజ్యంలో నన్ను జ్ఞాపకం చేసుకో అని అతగాడు ప్రేమతో అడిగాడే, అలాగూ అడగగలుగుతున్నామా? అడగగలుగుతున్నామా? ఇది సామాన్యమైన ప్రశ్న కాదు నేను అడుగుతుంది. దేవా, నీ మహిమలోనికి నన్ను ప్రవేశింపచేయటానికి ఎక్కడ చూడాలి? రక్తసిక్తమైన యేసు దేహంలో చూడాలి, సిలువలో చూడాలి. జనం చుట్టూ ఉన్న జనం హేళన చేస్తూ ఉన్నారు, వీడు ఇతరులను రక్షించెను కానీ తనను తాను రక్షించుకోడు అని హేళన చేస్తూ ఉన్నారు. కానీ వాళ్ళ హేళన కాదు, అక్కడ ఆ రక్తసిక్తమైన యేసు దేహంలో మహిమను చూడగలిగాడు. ఆఖరి మాట చెప్పేసి నేను ధ్యానాన్ని ముగిస్తాను.
రక్తం మాట్లాడుతుంది, మనకు తెలిసిన సత్యమేగా. రక్తం మాట్లాడుతుంది. ఎక్కడి నుంచి? ప్రారంభం నుండి. హేబెలు రక్తము మొరపెట్టుకుంది. చెప్పాడు కదా, అరే నువ్వు చంపిన మీ తమ్ముడి రక్తం నన్ను పలకరించిందిరా. రక్తం పలకరిస్తుంది, పలకరిస్తుంది. అక్కడ పలకరించడం అక్కడ ప్రారంభమైతే ఆ ప్రారంభానికి జవాబు దొంగ దగ్గర. దొంగ రక్తం ఓడుతూ యేసు రక్తాన్ని చూసి పలకరించాడు. అయ్యా ఇదిగో నేను రక్తం ఓడుతున్నాను, నువ్వు రక్తం ఓడుతున్నావు, వీళ్ళంతా నిన్ను నన్ను శూన్యం చేయబోతున్నారు, కానీ శూన్యానికి ఆవల మహిమ ప్రభావము అలాగే ఉన్నది. అక్కడికి మనిద్దరం కలిసి వెళ్దాం, నీతో పాటు నేను కూడా వస్తాను, నా చేయి పట్టుకుని నడిపించని. కనుక దేవా, నీ రక్తంలో నా రక్తాన్ని జోడించుకోవటానికి సహాయం దయచేయి, నీ రక్తాన్ని నా రక్తాన్ని సమన్వయం చేసుకోవటానికి సహాయం దయచేయి. మాటలు చెప్పుకోవటానికి మామూలుగా ఉంటుంది, కానీ అసలు ఎవరు ఈ పాట రాశారో నాకైతే తెలియదు. ఒక మంచి పాట ఉంటుంది, అందరికి వచ్చిన పాటే. నా కాళ్లకు మేకులు దిగబడినవి, నా నడకలు రక్తసిక్తమైనవి. యేసు గొర్రె పిల్లని నేను అని అంటే మామూలుగా ఏం పాడుకుంటావు అంటే, నీ కాళ్లకు మేకులు దిగబడినవి, నీ నడకలు రక్తసిక్తమైనవి అని పాడుకోవాలి, అంతే కదా. ఏది నా చేతులు చేసినట్టి దోషంబులే కదా, నా రాజు చేతులలో ఘోరంపు శీలలు, ఈ పాట పాడుకుంటాం. కానీ ఆ భక్తుడు ఎవరు రాశారో కానీ నాకైతే తెలియదు ఆ పాట. నా కాళ్లకు మేకులు దిగబడినవి, నా నడకలు రక్తసిక్తమైనవి. రక్తసిక్తమైన ఆ నడకలలో యేసు అడుగు జాడలను అనుసరిస్తూ వెళ్ళిన వైనాన్ని చూస్తాం. అలా చూసుకోవాలి ఆ పాటని. నీ నడకలు రక్తసిక్తమైనవి, నేను కూడా రక్తసిక్త నడకలతో నీతో కలిసి ఆ మహిమలోనికి ప్రవేశించటానికి కృప అనుగ్రహించు తండ్రని మనం వేడుకోవాలి. దేవా, నేను నీలో నుంచి ఉనికిలోనికి వచ్చాను, నేను లోకరీత్యా శూన్యమైపోతాను, కానీ అన్నింటికంటే గొప్ప ఆశ ఉన్నదే నా జీవితం ఎప్పుడుకు నిత్యంగా ఉండాలని. ఆ ఆశను నువ్వు నీ సిలువలో నీ మరణంలో తృప్తిపరిచి మహిమాన్విత జీవితాన్ని వాగ్దానం చేశావు. కనుక నీ పరదైసులో చేరే భాగ్యం ఇవ్వు. బ్రతికుండగానే నీ సిలువలో నీ మహిమను ప్రభావాన్ని పలుకరించే ఆ కృప అనుగ్రహించు తండ్రి అని వేడుకుందాం. దేవుడు ఆ కృప అనుగ్రహించునుగాక. ఆమీన్.